నమస్తే, నా పేరు Thanneer Srinivasulu, A P zero one news. మరి మీరు చూస్తున్నటువంటిది ఓ తోపుడు బండిలా ఉన్నటువంటి ఈ యొక్క దీనిలో మొక్కజొన్న కంకులు, మొక్కజొన్న కంకుల్ని మరి వేడి చేసేందుకు పక్కనే నిప్పులు, ఆ పైన మొక్కజొన్న కంకులు ఉన్నాయి. మరి సాంకేతికంగా అభివృద్ధి చెందినటువంటి మన దేశంలో ప్రస్తుతం ద్విచక్ర వాహనానికి ఇలా తోపుడు బండి విధంగా పైన మూడు వైపులా ఇనుప రాడ్లతో సెట్ చేసి క్రింద స్కూటర్కి వెనక చక్రం తొలగించి మరి రెండు చక్రాలను వెనక, మరి ద్విచక్ర వాహనానికి ముందు ఉన్నటువంటి ఈ ఈ విధంగా మరి వాహనాన్ని రూపొందించారు. మరి ఇటువంటి వాహనం మరి వాడుకలోనికి ఇటీవల రావడం జరిగింది. ఒక వ్యాపారి వీటిని మొక్కజొన్న కంకుల్ని విక్రయించడానికి గుత్తి పట్టణంలో సంచరిస్తుండగా ఏపీ జీరో న్యూస్ కంట పడింది. మరి మొక్కజొన్న కంకులు ఒకటి కాల్చి ఇవ్వడానికి ఇరవై రూపాయలు తీసుకుంటున్నట్లు మరి ఆ చిరు వ్యాపారి వినియోగదారులకు చెప్పడం వినిపించింది. ఏదేమైనా మరి కాలక్రమేణా ఇటువంటివి అంటే ఎక్కడో నేలపై కూర్చొని లేక తోపుడు బండ్లపై తోసుకుంటూ వెళ్ళి జీవనం సాగించేటువంటి బదులు ఇలా ఐడియా ఉన్నటువంటి వ్యక్తులు మరి ద్విచక్ర వాహనాన్ని ఇలా వాడుకోవడం ఎంతైనా వింతగా ఉంది కదా. మరి ఏదేమైనా ఇటువంటివి అమల్లోకి వస్తే మరి వేగవంతంగా ఇతర ప్రాంతాలకు కూడా వెళ్ళి మళ్ళీ సమయానుకూలంగా వ్యాపారాలు చేసుకుని లాభాల్ని గడించుకునేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఇటువంటి విధానాన్ని మరి పలువురు ఆచరిస్తే వ్యాపారస్తులు ఒకచోట కాకుండా కొన్ని వీధులైతేనేమి పట్టణంలో మరికొన్ని ప్రాంతాలు వేగంగా చుట్టుముట్టే అవకాశాలు ఉంటాయి. వ్యాపారాలు కూడా చురుగ్గా కొనసాగుతాయని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా బెస్ట్ ఆఫ్ లక్గా ఇటువంటి వ్యాపారాలు కొనసాగాలని కోరుకుంటున్నాం.